హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది కూడా పోలింగ్ బూతుల్లోకి ఫోన్లు అనుమతి లేదు, సీఈఓ ముఖేష్ కుమార్ అంటూ ఇప్పుడే మనకు ఒక అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఎన్నికల అధికారులు రేపు ఓటింగ్ రోజు సంచలన నిర్ణయాలు అయితే తీసుకుంటున్నారండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ముఖ్యంగా వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి తెలిపోదాము. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఇక మే 13వ తేదీన జరగబోయే ఎన్నికలకు ఈ రోజుతో ప్రచారం ముగిసింది. ఇక పోలింగ్ కేంద్రానికి 200 మీటర్ల పరిధిలో పార్టీలు ఎలాంటి సింబల్స్ లేకుండా ఓటర్ స్లిప్పులు పంపిణీ చేసుకోవచ్చని సీఈఓ ముఖేష్ కుమార్ మీనా వెల్లడించారు. ఇక పోలింగ్ కేంద్రంలో ఒక పార్టీకి ఒక ఏజెంట్ మాత్రమే ఉండాలి. ఇక ప్రిసైడింగ్ అధికారి తప్ప మిగతా వారెవరు బూత్లోకి ఫోన్లు తీసుకెళ్లకూడదు. ఇక నేతలు ఓటర్లను వాహనాల్లో తరలించకూడదు అని తెలిపారు. ఇక ఓటింగ్ శైలిని పర్యవేక్షించుకునేందుకు అభ్యర్థి 3 వాహనాలు ఉపయోగించుకోవచ్చు అని తెలిపారు. ఇక పోలింగ్ కేంద్రాల్లోకి ప్రిసైడింగ్ అధికారి మినహా ఎవరు ఫోన్లు తీసుకెళ్లేందుకు అనుమతి లేదని తెలిపారు. ఓటర్లు కూడా ఫోన్లు తెచ్చేందుకు అనుమతి లేదన్నారు. అలాగే ఆయుధాలతో ఎవరు పోలింగ్ కేంద్రాల్లోకి అనుమతించమని ఆయన స్పష్టం చేశారు. మంత్రులు, ప్రజాప్రతినిధులు ఎవరూ గన్మెన్లతో పోలింగ్ కేంద్రాల్లోకి రావద్దని కోరారు. ఇక పోలింగ్ కేంద్రాల్లో భద్రత కోసం 1,06,145 మంది పోలీసు బలగాలను వినియోగిస్తున్నామని సీఈఓ మీనా తెలిపారు.